గట్టి కొట్టాలి. కొట్టిన కొడితే పది కొట్టినా పర్లేదు, అది గట్టిగా ఉంటుంది. ఆ గట్టి ఉంటే మన మనస్సు కరువు గట్టిగా గట్టి నల్లని రాతి బండ మన మనస్సు. అందరి మనస్సు, నా ఒక్కదే కాదు, మనందరి మనస్సు టెంకలాగా గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత దాన్ని కొట్టాలంటే ఏం చేయాలి? గట్టిగా బలప్రయోగం చేయాలి. కొడితే అప్పుడు పగులుతుంది. మనస్సు అనేది అహంకారంగా గట్టిగా ఉంటుంది. దాన్ని పగలగొట్టాలంటే భగవంతుడి దగ్గరనే పగులుతుంది, ఏడ ఉండదు. ఆడు నాకంటే పెద్దలైతే అది కాలు మొక్కాలా నేను? ఆ నాకంటే కులం పెద్దలైతే, ఆ లీడర్ అయితే అంటారు ఏం మొక్కాలి? ఏడ మొక్కుతామంటే భగవంతుడి దగ్గరే మొక్కుతాం. అహంకారం ఆ యొక్క దగ్గరనే వంగుతుంది. అందుకే మన దేవాలయాల్లో బలిపీఠం అని పెడతారు. ఏ పీఠము? అది ఎక్కడ ఉంటుంది? ధ్వజస్తంభం దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా గమనించండి, ఇది ఎందుకు పెడతారంటే బలిపీఠం అని ఉంటుంది. అట్లాగే వైష్ణవ దేవాలయాలకు 8 బలిపీఠాలు ఉంటాయి. చుట్టూ అష్టదిక్పాలక బలి అంటారు. బలిపీఠము అని ఉంటుంది. దాన్ని దండం పెట్టుకోవాలి ఫస్ట్, తర్వాత ధ్వజస్తంభాన్ని దండం పెట్టుకోవాలి, తర్వాత దేవుడిని దర్శించుకోవాలి. మన దగ్గర ధ్వజస్తంభం లేదు, కానీ బలిపీఠం మాత్రమే ఉంది. ఏది బలి వచ్చినప్పుడు నేను రాజుని, నేను పెద్ద కులానికి సంబంధించిన వాణ్ణి, నేను తెల్లగా ఉన్నవాణ్ణి, నాకు 10 మంది పగలు ఉన్నారు, నేను పెద్ద ఆఫీసర్ని, నేను మొనగాడిని అనే అహంకారాన్ని బలిపీఠం ఎక్కడ భరిస్తే, కొబ్బరికాయ బలిచ్చామో అక్కడ నీ అహంకారాన్ని భరిస్తే నువ్వు మానవుని దేవుడు అవుతావు. ఈ కొబ్బరికాయ టెంకలు పగలగొట్టడం వలన నీ మనస్సును ఎట్లా అయితే పగలగొట్టాలంటే ప్రయత్నము కావాలి. దీనికి కూడా మనస్సుని వశము చేసుకోవాలంటే జపము, ధ్యానము, తపము, నామస్మరణ, వ్రతము, పూజ, అర్చనలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు ఇవన్నీ చేయాల్సి వస్తుంది అనమాట. మనస్సును వశం చేసుకోవాలంటే, దాని అహంకారం తగ్గించాలంటే, దాన్ని మదవంచాలంటే మంచి విషయాలు వినాలి. ఆ కొబ్బరికాయను పగలగొట్టగానే దాంట్లో నుంచి తెల్లగా కనబడతారు కొబ్బరి. ఆ కొబ్బరి ఆత్మ, దాన్ని ఆత్మ రాముడు అంటారు. ఈ మనస్సు ఆత్మ రాముడైతే మనస్సు సీత. ఆత్మ రాముడు అంటుంటారు కదా, ఆత్మ రాముడైతే మనస్సు సీత. మరి ఆంజనేయుడు ఎక్కడ వెళ్ళాడా ఇక్కడ అంటే, నీకు కొబ్బరికాయ కొట్టగానే తెల్లగా ఉండే ఆత్మ కనుక ఆత్మ ఎప్పుడు సాత్వికంగా ఉంటుంది, తెల్లగా ఉంటుంది, దాని అది తప్పే చేయదు. మనస్సు అంతా బద్మాష్ తప్పు చేస్తూ ఉంటుంది. ఏం కాదు, ఏమంటున్నారు మటన్ తాగితే ఏమైపోతాం, ఓ పట్టుకోలేము, తింటాయి సావాలి రా అంటున్నారు. ఆరు తప్పు చేసింది వెనకాల మనం చెప్తారు. మన మనసులో తనకి, ఎందుకంటే ఆటోమేటిక్గా సరదాగా ఉంటారు. ఆ చెప్పింది నేను అనుకున్న అదే మన మనస్సు ఎప్పుడు తప్పే చేస్తుంది. ఆత్మ ఒకటే సత్యం చెప్తుంది. తప్పు నీకు తెలుసు కదా, తప్పులున్న వారు తండోపతండము, ఉర్మి జన్మలాకెల్లా ముందు తప్పు. అందరికీ తప్పులు ఉంటాయి. ఉర్మి జన్మ అంటే కులం మీద లోకంలో.
అందరికీ తప్పులు ఉంటాయి. తప్పులు ఎన్నో ఆరు తప్పులు లేవు అంటే తప్పులు కొంతమంది ఏదో తప్పు చేస్తున్నా తప్పు చేస్తున్నా అనుకుంటారు. తన కొరకు నాలుగు ఉంటాయి ఇక్కడ పక్క. నాలుగు వేలు భగవంతుడు చేస్తాయి, కూడా తప్పు చేస్తే భగవాన్ చేద్దాము. తప్పులు వారు తండ్రి తన తప్పు, ఎన్ని జన్మలకైనా తప్పు, తప్పులెన్న వారు తమ తప్పులు ఎరుగరు విశ్వనాభిరామం ఎరుగరు అన్నట్టుగా మన మనస్సు చాలా తప్పులు చేస్తుంది, చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. ఆ మనస్సును వశం కావాలంటే భగవన్నామ స్మరణ ఒక్కటే దానికి ఆధారం. ఆ తర్వాత ఆత్మ తెల్లగా ఉంటుంది, అది ఏం చెప్పదు, దాన్ని డామినేట్ చేసి నడిపిస్తూ ఉంటుంది. కనుక అటువంటి దాన్ని పగలగొట్టాలంటే దైవం దగ్గరనే పగలగొట్టాలి. అటువంటి తర్వాత వచ్చే ఆనందం అంటే నీళ్ళు, ఆ నీళ్ళే ఆనందం. నీళ్ళు తాగితే ప్రతి ఉంటాయి కొబ్బరి నీళ్ళు, ఎవరన్నా వద్దంటారా కొబ్బరి నీళ్ళను? ఆ ఆనందమే మనలో ద్రవిస్తే కంటి నుంచి నీళ్ళు వస్తాయి. అప్పుడు నువ్వు నిజమైన భక్తుడు అని, నీ మనస్సు నీ ఆత్మలో లీనమైందని ప్రతీక. అందుకోసమే కొబ్బరికాయలు కొడతారు. అది శ్రీ ఫలము, అంటే శ్రీ లక్ష్మీ ఫలం. అందుకే అన్ని కాయలకు లేని అవకాశాన్ని, అదృష్టాన్ని భగవంతుడు ఆ కొబ్బరికాయలు పెట్టాడనమాట. కొబ్బరికాయలు పెడతామా? పెట్టాం. మరి కాకరకాయకు, వంకాయకు, బెండకాయకు, నిమ్మకాయలకు అన్ని కాయలు చేసి కొబ్బరికాయలు పెట్టారంటే శ్రీ ఫలము మన శరీరానికి ఆధ్యాత్మిక కోణంలో అది చూపించడానికి. ఎప్పుడైనా కలశం పెట్టినప్పుడు ఎవరైనా ప్రశ్న అడుగుతాడేమో అని మనల్ని ఆలోచిస్తూ ఉంటాం. మనం అడగము, ఆయన చెప్పాడు. కలశం ఎందుకు పెడతామనంటే కలశంలోనే సకల దేవతారాధన చేస్తారు. మరి దేవతలు ఇంతకుముందు ఫోటోలు లేవు. గత యాత్ర శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయాన గమ్యం వందే విష్ణుం భవభయహరం. భవాన్ని భయాన్ని హరించేవాడా, కమలం వంటి కన్ను గలవాడా, అమ్మవారిని పక్కనుంచుకున్నవాడా, పాలకడలిలో పయనించిన శయనించినవాడా, ఒక్క పక్కన పడుకున్నవాడా అని దాని అర్థం. అటువంటి మహానుభావుడా, సకలాభరణంతో కూర్చున్నవాడా, మమ్మల్ని మోక్షపదానికి తీసుకునేవాడా అనే దాంట్లో శాంతాకారం, శాంతంగా ఉండమని చెప్పడం అనమాట. అటువంటి దాన్ని చూసి ఈ విగ్రహాన్ని చేశారనమాట. ఆ పటాలను చేశారు. అంతకుముందు కలశంలోనే ఆవాహన చేసేవారు. దీని గురించి తెలుసుకొని ముందుకు రాజేశ్వర భగవానికి, రామచంద్ర మహారాజుకి. ఇంటికాడ ఏం పని లేదు కదా, మనం కూడా ఇంకో గంట పొడిగిస్తున్నాం దీన్ని. ఎందుకంటే ఉపవాసం ఉన్నాం, సాయంత్రం వరకు సాగాలిగా. సాయంత్రం దాకా ఏం కూర్చోబెట్టాలి, ఇంకో గంట కూర్చోబెడతాం. శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి. తర్వాత.